Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రస్తుత ప్రభుత్వం మత్స్యకారులు ఆనందంగా జీవించడానికి అవసరమైన కొన్ని కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. వీటి వలన మత్స్యకారుల జీవితాల్లోనే కొంతవరకు వెలుగు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్వాపరాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఒక 2 రోజుల క్రితం శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ప్రకాశం జిల్లాలోని టంగుటూరు మండలంలో తూర్పు నాయుడుపాలెంలోని క్యాంప్ ఆఫీసులో మత్స్యకారులకి సాంప్రదాయ వలలని పంచిపెట్టడం జరిగింది. ఈ సమయంలో ఆయన మత్స్యకారుల అభివృద్ధికి ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల గురించి చెప్పడం జరిగింది. అవి ఏంటంటే, మత్స్యకారులకి, వేటకు వెళ్తున్న మత్స్యకారులకి ప్రతి సంవత్సరం దాదాపు 20,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా వేటకి వెళ్ళలేని మత్స్యకారులకి 50 ఏళ్ళు నిండగానే వాళ్ళకి పింఛను అనేది అరేంజ్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మత్స్యకారులు కేవలం ఈ చేపలు పట్టేదానికే కాకుండా వాళ్ళు ఏమైనా సరే ఆటోలు కొనుక్కొని ఆ ఆటోల మీద జీవనం సాగిస్తామని అనుకుంటే వాళ్ళకి ఆటోలు కొనుక్కోవడం కోసం అని చెప్పి దాదాపు 40% సబ్సిడీ ప్రభుత్వం అందజేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మత్స్యకారుల సముద్రంలో వేటకు వెళ్ళేటప్పుడు అధిక దిగుబడి రావడం కోసం అని చెప్పి వాళ్ళు ఏమన్నా సరే ఇంజిన్ బోట్లు ఉపయోగించుకోవాలని నిర్ణయాలు తీసుకుంటే ఆ ఇంజిన్ బోట్లు కొనుక్కోవడానికి కూడా 40% సబ్సిడీ ప్రభుత్వం అందజేస్తుందని వీరాంజనేయ స్వామి గారు చెప్పడం జరిగింది. దీనితో మత్స్యకారులు చాలా వరకు ఈ ప్రయోజనాలను ఉపయోగించుకొని వాళ్ళ జీవితాలని మరింత బాగు చేసుకుంటారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.